హరికృష్ణ గారి విగ్రహం చూసి బోరుమని కన్నీళ్లు పెట్టుకున్న young tiger junior N T R. Junior N T R ఈ పేరు గురించి ఎంత చెప్పినా ఏం చెప్పినా అది మాత్రం చాలా చాలా తక్కువగానే అవుతుంది. జూనియర్ ఎన్టీఆర్ ఎంతో అద్భుతమైన సినిమా రంగంలో ముందుకు సాగిపోవడం మాత్రమే కాకుండా అభిమానుల గుండెల్లో మాత్రం ఎక్కడ లేని చెరిగిపోని మంచి మనసుతో ముద్ర వేసుకున్నాడు. మరీ ముఖ్యంగా చెప్పాలంటే త్రిబుల్ ఆర్ మూవీతో తను మాత్రం గ్లోబల్ స్టార్గా మారిపోయిన తర్వాత పాన్ ఇండియా సినిమాలు లైనప్లో పెడుతూ ఎంతగానో హ్యాపీగా తన లైఫ్ని లీడ్ చేస్తూ ఉన్నాడు. అలాంటి జూనియర్ ఎన్టీఆర్ ప్రస్తుతానికి కొరటాల శివగారి దర్శకత్వంలో మోస్ట్ వాలెంటెడ్ మూవీ దేవర మూవీలో నటిస్తున్న సంగతి తెలిసిందే. మరి ఈ మూవీ ఇప్పటికే ఎనభై శాతం షూటింగ్ను కూడా కంప్లీట్ చేసుకున్న నేపథ్యం కూడా తెలుసు కదా. మరి ఇందులో జూనియర్ ఎన్టీఆర్ డ్యూయల్ రోల్లో కనిపించబోతున్నారు. మరి ఇదంతా కూడా పక్కన పెడితే జూనియర్ ఎన్టీఆర్ గారికి తన తండ్రి అంటే ఎంత అమితమైన ప్రేమ మనందరికీ తెలిసిందే. ఎప్పుడు చూసినా కానీ హరికృష్ణ గారి యొక్క జ్ఞాపకాల్ని అని తలుచుకుంటూ ఎంతగానో విలపిస్తూ ఉంటారు. ఈ నేపథ్యంలోనే హరికృష్ణ గారి యొక్క విగ్రహం చూసి ఎంతగానో కన్నీళ్లు పెట్టుకున్నారట జూనియర్ ఎన్టీఆర్. మరి జూనియర్ ఎన్టీఆర్ స్పందిస్తూ, టీడీపీ పార్టీ అధికారంలోకి వచ్చింది, కానీ ఈ శుభతరుణం చూసేందుకు మీరు లేరనే బాధ నన్ను ఇప్పటికీ వేధిస్తూనే ఉంది. అయినప్పటికీ ఇక్కడున్న ప్రతి ఒక్క మంచి మనసులో మీరున్నారనే నమ్మకం నాకుంది. కాబట్టి టీడీపీ పార్టీకి అలాగే ఆ పార్టీ యొక్క శ్రేణులకి నేను మళ్ళీ పూర్వ వైభవాన్ని తీసుకురావడానికి సదా ప్రయత్నిస్తాను అంటూ జూనియర్ ఎన్టీఆర్ చెప్పుకొచ్చారట.